సెప్టెంబర్ నాలుగు యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఐదు నుండి పన్నెండు వచనములు. పరిశుద్ధాత్మ రాకడ గురించి మన ప్రభు ఈ పాఠ్యభాగంలో మాట్లాడినప్పుడు మనం ఆయన భావాన్ని అపార్థం చేసుకోకుండా జాగ్రత్త పడాలి. మరో ప్రక్క ఆరంభం నుండి పరిశుద్ధాత్ముడు పాత నిబంధన రోజుల్లోని విశ్వాసులందరిలో ఉన్నాడని మనం గుర్తుంచుకోవాలి. పరిశుద్ధాత్మ నూతన స్వభావంతో పరిశుద్ధాత్మ నూతన స్వభావంతో తప్ప ఏ వ్యక్తి పాపం శక్తి నుండి రక్షించబడి పరిశుద్ధినిగా ఎన్నడూ చేయబడలేదు. పరిశుద్ధాత్మ కార్యం ద్వారానే అబ్రహాము, ఇస్సాకు, సమూయేలు, దావీదు ప్రవక్తలు వారున్న రీతిగా చేయబడ్డారు. మరో ప్రక్క క్రీస్తు ఆరోహణం తరువాత పరిశుద్ధాత్ముడు గతంలో కుమ్మరించబడని విధంగా వ్యక్తుల మీద మరియు ప్రపంచ దేశాల మీద మరింత గొప్ప శక్తితో కుమ్మరించబడ్డాడు. మన ముందున్న వచనాల్లో ప్రభు ఈ పెరిగిన శక్తి ప్రభావాన్నే దృష్టిలో పెట్టుకున్నాడు. తన సొంత ఆరోహణ తన సొంత ఆరోహణం తరువాత పరిశుద్ధాత్ముడు ఎంత విస్తారమైన అధిక శక్తితో లోకంలోకి దిగొచ్చాడంటే, ఆత్మ గతంలో లోకంలో లేనట్లుగా మొదటిసారిగా వస్తున్నట్లుగా కనబడుతుందని ఆయన భావం. ఈ స్థలంలో మన ప్రభువు అద్భుత మాటలను సరిగ్గా వివరించడంలోని కష్టం నిస్సందేహంగా చాలా గొప్పది. ఆయన మాటల పూర్తి భావాన్ని మనిషి పూర్తిగా ఎప్పుడైనా గ్రహించాడా అనేది సందేహంగా కనిపిస్తుంది. విశదీకరించబడనిది ఏదైనా చివర్లో ఉందా అనేది సందేహంగా కనబడుతుంది. వ్యక్తిగతంగా విశ్వాసులను రక్షించడంలో, వారి పాపాలను, క్రీస్తు నీతిని, చివర్లో సంభవించే ఖచ్చితమైన తీర్పును గురించి ఒప్పింపచేయడంలో ఆత్మ జరిగించే కార్యం గురించి మాత్రమే ప్రభు చెప్తున్నారనే సాధారణ మిడిమిడి వివరణ ఆలోచించే మనస్సును సంతృప్తిపరుస్తుంది. ఇది లేఖన ఇబ్బందులను అధిగమించే తిన్నని మిడిమిడి విధానం. ఇది అద్భుతమైన హితబోధన కలిగి ఉంటుందనడంలో సందేహం లేదు సందేహం లేదు. కానీ అది మన ప్రభువు మాటల పూర్తి భావాన్ని ప్రస్ఫుటించదు. ఇది సత్యమే, కానీ ఇది వచన సత్యం కాదు. ఇక్కడ అక్కడ ఎవరో కొందరు వ్యక్తులను మాత్రమే కాకుండా లోకాన్ని ఆత్మ ఒప్పింపజేస్తాడు. ధ్యానం కోసం అంతిమంగా శిక్షకు గురైన వారితో కూడా ఆత్మ వాదిస్తాడు. ఆదికాండం ఆరు మూడు.